Hello hi friends, welcome back to my channel. First one, బోనాల పండుగ సందర్భంగా సికింద్రాబాద్లో వండిన అన్నం ఎవరికి సమర్పిస్తారు? ఆన్సర్ సెకండ్ వన్, ఉజ్జయిని మహంకాళికి. సోయాబుల్లా ఖాన్ సంపాదకత్వంలో వెలువడిన వార్తాపత్రిక పేరు? ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, ఇమ్రేజ్. పండితారాధ్య చరిత్ర రచయిత ఎవరు? Answer second one, Rudradeva. Fourth one, Nizamabad జిల్లాలోని ఆలీసాగర్కు ఎవరి పేరు పెట్టారు? ఆన్సర్ వచ్చేసి second one, Ali Nawaz Jung. Fifth one, Bathukamma చివరి రోజున ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, సద్దుల బతుకమ్మ. ఫణిగిరి అనే గ్రామం దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ థర్డ్ వన్, బుద్ధుని క్షేత్రం. మండి సినిమా కథా వస్తువు? ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, హైదరాబాద్లోని వేశ్యాల కథ. కోయ తెగల వారు ఏ జిల్లాలో ఎక్కువగా ఉన్నారు? ఆన్సర్ థర్డ్ వన్, ఖమ్మం జిల్లాలో. 1969 తెలంగాణ ఉద్యమ కాలంలో మొట్టమొదటిసారిగా మంత్రి పదవికి రాజీనామా చేసిన నాయకుడి పేరు? Answer third one, Konda Laxman Bapuji. బాలసంతులు ఒక? ఆన్సర్ సెకండ్ వన్, కుల సమూహం. వీర తెలంగాణ సినిమా దర్శకుడు ఎవరు? Answer second one, R Narayanamurthy. Telangana నుంచి పెద్ద మనుషుల ఒప్పందంతో సంబంధం లేనిది ఎవరు? Answer first one, Swami Ramananda Tirtha. Nizam రాజ్యం అధికార రేడియో ఏది? Answer first one, Deccan radio. Ramappa దేవాలయానికి ఎవరు పేరు పెట్టారు? ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, రామప్ప అనే శిల్పి పేరు. Thank you friends, thank you for watching.